12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లకి బేసిక్ డిఏ హెచ్ఆర్ఏ ప్లస్ 3% ఇంక్రిమెంట్తో కూడినటువంటి స్కేల్ని అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత సంవత్సర కాలంగా వివిధ దశలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఇప్పటి వరకు మా పట్ల ఎలాంటి సానుకూలత లేదు. పోయిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ టీచర్లందరినీ రెగ్యులరైజ్ చేసి యూనివర్సిటీలను మాత్రమే నిర్లక్ష్యంలో భాగంగా మా యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులరైజ్ చేయకుండా వదిలేసిపోయింది. ఆ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అసెంబ్లీలో కూడా వాగ్దానం చేసింది, కాంట్రాక్ట్ టీచర్ల యూనివర్సిటీలని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా మాకు ఎలాంటి సానుకూలంగా ముందుకు రాకపోవడం అనేది మేము ఇప్పుడు చాలా బాధాకరంగా భావిస్తున్నాము. ఈ డిసెంబర్ 30వ తారీఖు రోజు హైయర్ ఎడ్యుకేషన్లో మేము ధర్నా కార్యక్రమం చేసినాము. ఆ ప్రోగ్రాంలో మాకు హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు సీఎం గారితో మాట్లాడి ఇమీడియట్గా సమస్యను పరిష్కరిస్తారని మాకు వాగ్దానం చేసిండు. ఆ వాగ్దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము మన సీఎం గారితో తక్షణమే సమస్య పరిష్కరించి మాకు త్వరగా మా భవిష్యత్తు బంగారు బాటగా మార్చే విధంగా హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు ముందుకు రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.